హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers మన దగ్గర వచ్చేసి వరిగడ్డి కట్టలు కట్టే మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే మాది ప్రకాశం డిస్టిక్, అద్దంకి, ఆంధ్ర. మన దగ్గర కొత్త మిషన్స్ ఉన్నాయి. అలానే మీకు ఎవరికైనా సెకండ్స్ తక్కువలో యూజ్ చేసిన మిషన్స్ కావాలన్నా కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి.
మనం మిషన్ ఇవ్వటం జరిగింది.
ఇది వచ్చేసి లేటెస్ట్ మిషన్, 2025 మోడలు.
మళ్ళా వచ్చాడు అన్న, ఒకసారి అడ్రస్ చెప్పు. నాకు.
మా ఇల్లెందు మండలం, ఇల్లెందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మాణిక్యారం.
ఇంతకుముందు వచ్చారు కదా మన దగ్గర మిషన్ తీసుకు.
ఇంతకుముందు వచ్చింది.
ఈరోజు వచ్చేసి మన అన్నకి కొత్త మిషన్ డెలివరీ ఇస్తున్నాము. అడ్రస్ చెప్పండి ఒకసారి.
నెల్లూరు జిల్లా కొండపర మండలం, కొత్తపేట, బొడ్డు మాధవరెడ్డి.
ఓకే, ఒకసారి అటు చూపించు మన దగ్గర. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక మిషన్ వచ్చేసి డెలివరీ ఇస్తున్నాము తెలంగాణ. ఎక్కడన్నా మీ అడ్రస్? కరీంనగర్ జిల్లా. ఎక్కడ? పెద్దపల్లి దగ్గర. ఎట్లా వచ్చారు? మా కాంటాక్ట్స్ నెంబర్స్ ఎట్లా మీకు?
యూట్యూబ్.
సర్వీస్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడైనా రావటం, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇప్పుడే రావడం.
సరే సరే, ఓకే. మిషన్స్ డోర్లు ఏంటంటే కంప్లీట్గా ఇప్పి పెడతాంలే, ఏంటంటే డస్ట్ అది పోతూ ఉంటుంది కదా, తీసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది రిపేర్ చేసుకోవాలన్నా. అందుకని డోర్లు ఫిట్ చేయం. డోర్లు ఫిట్ చేస్తే మిషన్ ఇది ఇట్లా కొత్త మిషన్ లాగా ఉంటాయి. అట్లాగా అవి బిగించామనుకో మీరు చూసుకోలేరు లోపల కండిషన్ అది, అంతే కదా. రోలర్లు ఎట్లా ఉన్నాయో గేర్లు ఎట్లా ఉన్నాయో చూడలేరు కదా. ఓకే,
చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers. ఈరోజు వచ్చేసి మనం ఒక మిషన్ డెలివరీ ఇస్తున్నాము. ఎక్కడ బ్రదర్ మీ అడ్రస్?
మహానంది మండలం,
మహానంది మండలమా? నంద్యాల దగ్గర,
నంద్యాల దగ్గర, కర్నూలు జిల్లా, మహానంది మండలం.
కర్నూలు జిల్లా. మనం ఈరోజు మిషన్ ఇవ్వటం జరిగింది. కస్టమర్ అయితే అసలు రాలేదు ఇక్కడ, జస్ట్ ఓన్లీ యూట్యూబ్లో చూశాడంట ఆయన. అమౌంట్ కొడితే పంపిస్తున్నా నేను, ఆటోని పంపించాడు అంతే. అంతేగా మీ ఓనర్ వచ్చాడు ఇక్కడికి?
అన్నో రాలేదండి. రాలేదు.
జస్ట్ మనకేంటంటే యూట్యూబ్లో నుంచి చూశాడు కస్టమరు, మనం అతనికి వీడియో కాల్ చేయటం ద్వారా తీసుకోవడం జరిగింది. Swami redlands balers. మీకు ఇంకా మిషన్స్ రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలన్నట్లయితే ఊరిక టైం వేస్ట్ కాల్స్ చేయొద్దు. ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఇవి ఉండవు, ఏదైనా ఒక 2-3 డేస్లో ఉంటాయి. ఎందుకంటే ఇవి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వెళ్ళిపోతున్నాయి మిషన్స్.
Okay, right.
చీపుకొచ్చిందా? చీపులో నీకు నన్ను కూడా తీయండి, రైతు అనే మోసపోయిన రైతు.
అటు రైట్ ఉన్నా, రైట్కి
బాబు నన్ను కూడా తీయండి, మోసపోయిన రైతు నేను. రైట్కి ఉండు.
కొద్దిగా ఇటు ఎదురు కొంచెం. ఓకే ఓకే, దింపను మనోని.
చెప్పు చెప్పాను.
మనం నాగర్ కర్నూలు డిస్టిక్కి ఒక మిషన్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచేనా? మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? యూట్యూబ్లో చూపించారా? అక్కడ ఎవరైనా మన కస్టమర్స్ చెప్పారా? ఎందుకంటే అక్కడే తీసుకోవచ్చు కదా, సర్వీస్ బాగలేదా? రెస్పాన్స్ సర్వీస్ అనేది రెస్పాన్స్ సరిగా ఉండలేదంట వాళ్ళకి, అందుకని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. Okay brother, all the best. Auto తీసుకొచ్చేసి ఎక్కిద్దాం. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు కొత్త మిషన్ ఒకటి డెలివరీ ఇస్తున్నాము. ఇది వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్, అక్కడి నుంచి వచ్చారు వాళ్ళు. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళకి తెలంగాణలో సర్వీస్ అనేది కరెక్ట్గా ఇవ్వట్లేదంట, రెస్పాన్స్ సరిగా లేదు రిపేర్స్ గురించి, అందుకని మన దగ్గరకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఈరోజు మనం డెలివరీ ఇస్తున్న మిషన్ వచ్చేసి చాట్రాయి డిస్టిక్, ఖమ్మం దగ్గర చాట్రాయి మండలం.
చేస్తాను.
ఓకే, మీ పేరు?
ఖమ్మంపాటి మురళి.
ఖమ్మంపాటి మురళి అన్నకి మిషన్ డెలివరీ ఇస్తున్నాము. ఇప్పుడు అన్న మీరు అక్కడి నుంచి ఇక్కడికి వస్తే 10,000 కిరాయి అవుతుంది కదా,
మేము సర్వీసింగ్ చూసి వచ్చామన్నా, యూట్యూబ్లో సర్వీసింగ్ చూసి వచ్చాం.
మీకు అక్కడ ఉన్నాయా షాపులు?
ఏం లేవని షాపులు అక్కడ ఏం షాప్ లేదు, అందుకని
ఓకే ఓకే, హ్యాపీగా నడుస్తుంది. ఓకే, డౌట్ ఉన్నా రిపేర్ వచ్చినా ఫోన్ చేయండి. ఓకే, ఆపోజిట్ లాగా ఇంకా దించండి, అంతలో ఆపోజిట్ లాగా చిన్నగా అది తెస్తా.
ప్రకాశం జిల్లా అద్దంకి.
ఓకే ఓకే, మీ పేరు?
హరీష్ అండి కుక్కల.
మీరు ఎట్లా వచ్చారు ఇక్కడికి?
వ్యాన్ వేసుకొచ్చాం సార్.
అంటే మీరు నా కాంటాక్ట్ నెంబర్ ఎట్లా మీకు?
ఈ నెంబర్ తీసుకున్నాం సార్, మీది నెంబర్ తీసుకొని దాన్ని బట్టి ఇక్కడికి వచ్చాం.
సరే.
Okay sir.
అది తాడు పసెట్టుకునేదా మీది?
చేయబడిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మిషన్ డెలివరీ ఇస్తున్నాము అన్న వాళ్ళకి. అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ నుంచి అన్న.
తెలంగాణ నుంచి వచ్చారు. ఎట్లా ఉన్నాయి మిషన్స్, బాగున్నాయా?
బాగున్నాయి అన్న, బాగున్నాయి.
ఎట్లా కాంటాక్ట్ నా నెంబరు?
మీ మా వేరే వాళ్ళతోటి మాకు కొద్దిగా అన్న దగ్గర తీసుకోండి, బాగుంటుందట, మంచి పార్ట్స్ కూడా మంచిగానే ఉంటాయి, ఏదైనా రిపేర్ కూడా ఎక్కువ రాదు అని చెప్పేసి అంటే మీకు మేము ఫోన్ కాంటాక్ట్ పెడతాం.
ఓకే, ఈరోజు డేట్ ఎంత?
ఈరోజు 12
12/11/2024.
24.
ఓకే, బాగుందా మిషన్ అయితే?
ఓకే, బాగుందన్న, బాగుంది.
ఓకే, డోర్లు గట్రా మొత్తం వేసుకోండి.
Okay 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 okay.
ఏదైనా కంప్లైంట్ ఉంటే ఫోన్ చేయండి. సరే. Hi friends, Swami redlands balers. ఈరోజు మనం వచ్చేసి మిషన్స్ 3 మిషన్స్ డెలివరీ ఇచ్చాము. ఎంత ఇది ఇందాక ఒక మిషన్ కస్టమర్ కొన్నాడు, ఇది వచ్చేసి మళ్ళీ ఇంకొక ఆయన తీసుకుంటున్నాడు. బండి తర్వాత ఇచ్చేయాలి, పెద్ద బండిలో లోడ్ చేద్దామని చెప్పేసి 3 ఇక్కడి నుంచి ఇచ్చేస్తున్నాం. ఏది ఎంత అయ్యి? సరే, మిగతా ఫోన్ పే చెయ్యి. ఓకే, ఎవరికైనా మిషన్స్ కావాలంటే అంజీ రా, పడుతుందా? ఎవరికైనా మిషన్స్ కావాలంటే మన దగ్గర ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మన షెడ్ దగ్గరికి వెళ్దాం, షెడ్లో మిషన్స్ చూపిస్తా. అక్కడ ఖాళీ లేక ఇక్కడ దించాం మిషన్స్.
ఓకే.
ఆగమనా బండి స్లో చేయి సురేష్, స్లో చేయి. ఆ డోర్ తీ అవతలకి.
మనం వచ్చేసి ఇప్పుడు పెద్ద బండిలోకి లోడ్ చేద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాం. ఇదిగో ఇంకొక మిషను. ఆ మిషను వేరే దాంట్లోకి లోడ్ చేయాలా, తర్వాత ఈ దీంట్లోకి ఒకటి లోడ్ చేయాలా ఇంకొకటి. అందుకే ఈ మిషన్ కూడా బాగా ముందుకు జరుపుతున్నాం. అది వచ్చేసి ఇక్కడ ఇందులో లోడ్ చేసి ఇది అది కలిపి ఇంకొక బండిలో ఎత్తుతాం.
ఈ మ్యాట్ ఎడదామా?
ఆ మ్యాట్ పెట్టు, మ్యాట్ ఏడేను స్టాండ్ కిందనా పెట్టు. చైన్ బ్లాక్ రిటర్న్ చేయి, డౌన్ అయింది. ఆ బిట్ వాడింది, అది తీద్దాం. రాని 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 రైట్ అజ్జే రాని రాని అన్న. మనం ఈరోజు ఒకటి మిషన్ డెలివరీ ఇస్తున్నాము, 23 మోడల్ ఇది. రాని చాలా ఇంకో కొంచెం మిషన్ పక్క తిప్పు, తిప్పు. ఇప్పుడు పైకి వేసుకో. మనం ఈరోజు మిషన్ ఒకటి డెలివరీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. అడ్రస్ దేవరకొండ.
దేవరకొండనా? దేవరకొండ.
ఎట్లా వచ్చారు మన దగ్గరికి?
మీ యూట్యూబ్లో చూసి, యూట్యూబ్ ఫాలో అయినా దానివల్ల వచ్చేసిన.
యూట్యూబ్లో చూసి వచ్చారు. అన్నకి ఈరోజు మనం మిషన్ ఇస్తున్నాము దేవరకొండ దగ్గరలో, నల్గొండ, దేవరకొండ, మల్లెపల్లి, ఇటు సాగర్ రూట్నా. ఓకే ఓకే, మిషన్స్ ఓకేనా, బాగున్నాయా?
ఓకే అన్న, మంచిదే వచ్చినా, మంచి ఊరుకు మంచిగా ఉందానే వచ్చినాను దూరం.
ఓకే ఓకే, సరే అన్నకి డెలివరీ ఇస్తున్నాం ఈరోజు మిషను. రాని అన్న, ఆటో రాని రాని పెద్ద. అబ్బో ఇదేం చాలా హైట్ ఉంది ఈ బండి, ఏం చాలా హైట్ ఉంది.
ఐదు
ఎక్కడ ఇది?
వస్తే హెవీ, వస్తే హెవీ.
ఆ పెద్ద ఆగు, ఇంకో ఈ బండిలో పట్టదు కానీ టైర్లు తీయాలా, నువ్వు కొంచెం లాగు పైకి. మనం వచ్చేసి ఈరోజు ఒకటి నల్గొండ ఇస్తున్నాము delivery, second hand machine Devarakonda. అదొకటి జైసన్ కంపెనీలే. అతను బైక్ వేసుకొని వచ్చాడు, దగ్గరేగా ఒక 200 కిలోమీటర్స్ అవటాన బైక్ వేసుకొని వచ్చి. చెప్పు బ్రదర్, ఎక్కడ మీ అడ్రస్?
మాది కడప జిల్లా, చేపల మండలం, చిన్న వరదాయపల్లి.
ఈ మిషన్ వచ్చేసి ఈరోజు మన దగ్గర తీసుకోవడం జరిగింది. ఎంత రేటు తీసుకున్నారు?
1.75.
1.75 తీసుకున్నాడు. అడ్వాన్స్ ఎంత ఇచ్చారు?
50,000 ఇచ్చాం.
ఈరోజు డేట్ ఎంత? 24 24/9/2024.
24. 24 మూడో తారీఖు తెలుసు రేపు
మూడో తారీఖు నాలుగో తారీఖు నీకు ఒక రోజు అటు ఇటు తీసుకెళ్ళి.
అటు మాకు 50,000 ఇచ్చాము.
అడ్వాన్స్ ఎంత ఇచ్చా? ఫుల్ రేట్ ఎంత మిషన్ రేటు?
1.75.
1.75. మిషన్ చూసుకున్నావుగా సార్?
చూసుకున్నా, ఓకే.
ఆయన నవ్వులాటగా ఉన్నట్టుందే. వచ్చాడా బండిలో తీసుకెళ్ళామా అట్టుండాలా. ఊరక ఫోన్లు వీడియో కాల్ చేయి, ఫోటోలు పెట్టు, ఇవన్నీ కాకుండా ఇది ఒకటి ఉంది, ఇంకొకటి ఇది ఒకటి ఉంది. మనం ఈరోజు మిషన్ డెలివరీ ఇవ్వటం జరిగింది, తీసుకెళ్తున్నారు. ఇంకొంచెం వెనక్కి రాని బ్రదరు, ఇంకొంచెం వెనక్కి రాని, రాని బండి రాని, ఇంకా రాని, ఇంకా రాని, పోనీ, ఇంకా పోనీ, పోనీ పోనీ పోనీ, ఏం కాదు పోనీ, ఇంకా పోనీ పోనీ, ఇంకా ఆపు, చైన్ బ్యాక్ రిటర్న్ చేయి, ఇంకా ఆపు చేయి. ఫ్రెండ్స్ ఈరోజు మనం 2 మిషన్లు ఇస్తున్నాము. ఈ మిషన్ కూడా లోడ్ చేస్తాం ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands baler మనం వచ్చేసి కొత్తగా హైవేకి పెట్టడం జరిగింది బేలర్లో. ఫస్ట్ టైం మీరు కస్టమర్ తీసుకెళ్తున్నారు ఫస్ట్ బేలర్. మన దగ్గర ఇంకా ఉన్నాయి మిషన్లు, కొత్తవి ఉన్నాయి, ఇదిగో సెకండ్స్ ఉన్నాయి, తర్వాత ఇంక ఇటు ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. అది మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలము ఎలికట్ట గ్రామం. అక్కడ నుండి వచ్చినాం మేము బేలర్ తీసుకునడానికి.
ఈరోజు వచ్చేసి మన దగ్గర మిషన్ తీసుకెళ్తున్నారు, సెకండ్ హ్యాండ్ మిషన్. ఆఫ్ చేసి మీ అడ్రస్
మాది డోర్నకల్ మండలం, మహిబాద్ డిస్టిక్, వెన్నారం గ్రామం, ఖమ్మం దగ్గరలో.
ఖమ్మం దగ్గరలో. ఖమ్మం దగ్గరలో మనం అన్నకి మిషన్ అమ్మడం జరిగింది. సెకండ్ హ్యాండ్ మిషన్ తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఇలా ఉంటాయి సెకండ్స్. ఈ మిషన్ అమ్మాము. సెంటర్లో వెళ్ళి ఇంతే. ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి జరపనైనా జరుపు, లేదంటే కొద్దిగా చైన్ కింద కానీ ఆపోజిట్ ఇటు అటు నుంచి రాను. ఇదిగో కొత్త మిషన్స్ ఉన్నాయి ఎవరికైనా కావాలన్నట్లయితే. ఇదిగో ఇది ఒకటి ఉంది సెకండ్స్, అక్కడ ఒకటి ఉంది కంప్లీట్ రీకండిషన్ మిషన్స్. సోంపేట పూర్తి అడ్రస్ చెప్పు.
నర్సాపూర్ మండలం, నర్సాపూర్ డిస్టిక్, మెదక్ జిల్లా, సోంపేట మండలం.
సోంపేట మండి. ఎంత కొనుక్కెళ్తున్నా మిషన్ ఇది? అదే రేట్ చెప్పు, ఎంత తీసుకెళ్తాను?
180.
1,80,000 తీసుకెళ్తున్నాడు ఈ మిషన్. 1000 రూపాయలు తక్కువ, 1,80,000కి. ఈరోజు వచ్చేసి మనం ఈరోజు మిషన్ అనేది డెలివరీ ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం. కస్టమర్ ఇదిగో వచ్చాడు చూడు. ఎక్కడి నుంచి అన్న తీసుకెళ్తున్నారు మీరు?
ఖమ్మం.
ఎట్లా ఉన్నాయి మిషన్స్ మీకు?
ఇదైతే పర్లేదు,
అంత దూరం నుంచి దాకా రావడానికి కారణం ఏంది?
బాగుంటుందండి. నమ్మకంతో.
మనది వచ్చేసి ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి.
ఇంకా సెకండ్స్. ఎక్కడ మీ అడ్రస్సు? పొద్దుటూరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers. ఈరోజు వచ్చేసి మనం తెలంగాణ మిషన్స్ డెలివరీ ఇస్తున్నాము. ఒకటి వచ్చేసి వరంగల్ ఇస్తున్నాము, ఇంకోటి వచ్చేసి జనగాము. రెండు మిషన్స్ వెళ్తున్నాయి మనకి. వాళ్ళు వచ్చేసి కస్టమర్స్ పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి లోడ్ చేసి బండి పంపిస్తున్నాము. మన దగ్గర ఇంకా ఇదిగో సెకండ్స్లో ట్రైలేషన్ మిషను, బుల్ మిషన్ ఒకటి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers. మనం ఈ రోజు వచ్చేసి అన్నకి మిషన్ డెలివరీ ఇస్తున్నాము. దామచర్ల, అన్న దామంచర్లగా తెలంగాణ.
కేశాపురం, దామచర్ల, నల్గొండ జిల్లా.
సరే సరే, మిషన్ ఇక్కడ లోపల డస్ట్ ఉంది కదా, డస్ట్ పడిద్ది, బయటికి బయట వేసి చూద్దాం ఒకసారి. పైకి లేపు ఫ్రెండ్స్. ఇగో మన దగ్గర ఇంకా సెకండ్స్ కూడా ఉన్నాయి మిషన్స్. ఇదిగో ఇది సెకండ్స్ 21.
కేశాపురం విలేజ్, దామచర్ల మండలం, నల్గొండ జిల్లా.
అన్నోళ్ళకి మిషన్ ఈరోజు సేల్ చేయడం జరిగింది. 22 December model, 22 December model 1,73,000కి సేల్ చేయడం జరిగింది.
నాకు అడ్రస్.
మనకి ఈరోజు వచ్చేసి మిషన్ రేట్ ఎంతన్నా?
1,75,000.
ఎంత ఇచ్చా అడ్వాన్సు?
11,000.
11,000 ఇచ్చాడు. ఒక 2-3 రోజుల్లో మిగతా పేమెంట్ ఇచ్చేసి తీసుకెళ్ళు. మిషన్ చెక్ చేసుకో, వారంటీ.